ప్రధాని Narendra Modi గత కొంతకాలంగా చేస్తున్న వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా రాజకీయ రచ్చకు దారితీస్తూ ఉన్నాయి. మొదటి దఫా జరిగిన ఎన్నికల్లో బీజేపీకి పెద్దగా సీట్లు వచ్చే అవకాశం లేకపోవడంతో ఇక ప్రజల్లో భావోద్వేగాలను రెచ్చగొడుతున్నారు అని కాంగ్రెస్ పార్టీ నేతలు విమర్శిస్తున్నారు. రాజకీయ విశ్లేషకులు కూడా అదే చెప్తున్నారు. అయితే మొదటి దఫా జరిగిన ఎన్నికలు ముఖ్యంగా తమిళనాడు మొత్తం 39 సీట్లను, ఆ పశ్చిమ బెంగాల్లో ఒక 7 సీట్లలో జరిగాయి. మరికొన్ని ప్రాంతాల్లో కూడా జరిగాయి. అయితే ఆ ప్రాంతాల్లో బీజేపీకి పట్టున్న ప్రాంతాలు కాదు. ఏదైతే ఉత్తరప్రదేశ్, రాజస్థాను, మధ్యప్రదేశ్, గుజరాత్, మహారాష్ట్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, బీహారు ఈ రాష్ట్రాల్లో కనుకైతే బీజేపీ మెజార్టీ సీట్లు గెలిచే అవకాశాలు ఉన్నాయి. అయితే ప్రధానమంత్రి ఏం వ్యాఖ్యలు చేశారు? ముందుగా వారం రోజుల క్రితం ఒక సంచలన వ్యాఖ్య చేశారు. దేశంలో ఉన్న సంపద మొత్తాన్ని, దేశంలో ఉన్న ప్రజల సంపద మొత్తాన్ని ఒక గ్రూప్లోకి తీసుకొచ్చి ఒక అకౌంట్లోకి మొత్తాన్ని మరలా పంచుతారట. ఎవరికి ఎక్కువ మంది పిల్లలు ఉంటారో, ఎవరైతే ఉగ్రవాదులుగా సంఘ విద్రోహ శక్తులుగా ఉన్నారో, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన రోహింగ్యాలకి, ముఖ్యంగా ముస్లింలందరికీ సంపద పంచాలని చూస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలోకి వస్తే కేంద్రంలో మీ ఆస్తులన్నీ ముస్లింలకు వెళ్ళిపోతాయి అని ఆయన రాజస్థాన్లో జైపూర్లో చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా రభస సృష్టించాయి. కారణం లేకపోలేదు. మన దేశంలో అంచెలంచెలుగా ఎదిగి మధ్యతరగతి నుంచి మొదలై పేదరికం నుంచి మొదలై కష్టపడి సంపాదించుకుంటారు. పోతూ పోతూ దేవాలయాలకు వాటికి వీటికి కొద్దిగా దానం చేస్తారు. ఆ మిగిలినంత వారసులకి పనిచేస్తారు. అదే అమెరికా లాంటి దేశంలో అయితే వాడు 1000 కోట్లు సంపాదించినా, 10,000 కోట్లు సంపాదించినా, 20,000 కోట్లు సంపాదించినా వాడు పోయిన తర్వాత 45% పిల్లలకి, 55% ప్రభుత్వానికి వెళ్ళిపోయింది. అదే పాలసీ అట పిట్రోడా అనేవాడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న అపర మేధావి నాయకుడు కాదు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ప్లానింగ్ కమిషన్ చైర్మన్ అనే అవన్నీ ఇవన్నీ పెద్ద పోస్టులో వస్తాడు శ్యామ్ పిట్రోడా. వాడు చెప్తాడు, భారతదేశంలో కూడా ఇదే సూత్రం పెడతా అంట. భారతదేశాన్ని అమెరికాని ఒకే యాంగిల్లో చూశాడంటే వాడు ఎంత మేధావో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ప్రధానమంత్రి చేసిన వ్యాఖ్యలు, ఈ సంపదని పంచుతాము అంటే ఎవడైతే నలుగురిని ఐదుగురిని పిల్లల్ని విత్తనాలు వేస్తున్నాడో వారికంతా సంపదను పంచుతారట. అంటే కష్టపడి సంపాదించిన వాడి దగ్గర అందరి దగ్గర గుంజుకొని మేము ముస్లింలకి ఈ సంపద అంతా పంచుతాము, ఈ దేశంలో సంపదపై మొదటి హక్కు ముస్లింలదే అని Rahul Gandhi చేసిన వ్యాఖ్యలతో ఆ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ముస్లింల కమ్యూనిటీకి, సామాజిక వర్గానికి మాత్రమే పరిమితమై కుంచుకుపోయింది.
పెద్ద దెబ్బ కొట్టింది కాంగ్రెస్ పార్టీకి. ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ చిన్నాభిన్నం అయిపోతా ఉంది. ఇప్పటికే ఆ ఇండియా కూటమని పెట్టారు, ఆ కూటమి లేదు, గూటం లేదు, ఎవడు కలిసి రావడం లేదు. Rahul Gandhi ఏదో ప్రయత్నం చేస్తున్నాడు, ఖర్గే అయితే నా సమాధి అంటున్నాడు, ఏదేదో మాట్లాడుతున్నాడు, అసలు అర్థం కావడం లేదు. అయిపోయింది కాంగ్రెస్ పార్టీ పని. ఇక ప్రధానమంత్రి మరో వ్యాఖ్య కూడా చేశాడు నిన్న. హనుమాన్ చాలీసా వినాలన్నా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ప్రజలు భయపడే పరిస్థితి వచ్చింది. హనుమాన్ చాలీసా చదవడం కాదు, విన్నా కూడా నేరంగా తయారైపోయింది అని కర్ణాటకలో ఒక దుకాణదారుడు దుకాణం తెరవగానే హనుమాన్ చాలీసా పెట్టుకోవడం అలవాటు అతనికి. హనుమాన్ చాలీసా పెట్టుకొని విని ఆ తర్వాత వ్యాపారం ప్రారంభించుకుంటాడు. అలాంటి వ్యాపారి మీద దాడి చేసినప్పుడు ఒక్క కాంగ్రెస్ నాయకుడు కూడా స్పందించలేదు. ఈ దేశంలో హనుమాన్ చాలీసా చదవటం కూడా ఎంత నేరంగా తయారైందో చూడండి అంటూ ఒక ఉదాహరణ కూడా చెప్పారు ప్రధానమంత్రి. జరిగిన విషయాన్ని చెప్తే ఎందుకు ఉలిక్కి పడతారు? ఆయన ఏమన్నా జరగని విషయాన్ని చెప్పాడా? కర్ణాటకలో జరిగిన విషయాన్ని చెప్పారు. మరి హనుమాన్ చాలీసా చదువుకోవడానికి కూడా ఈ దేశంలో హక్కు లేదా? కనీసం వినడానికి కూడా హక్కు లేదా? జరిగిన విషయాన్ని చెప్పినప్పుడు అందుకంత ఉలిక్కి పడతారు. సంపద మొత్తాన్ని మరలా పునః పంపిణీ చేస్తామని చెప్పింది మీరు కాదా? మీరు చెప్పిన విషయాలే మీకు గుర్తు చేస్తే మీరెందుకు భుజాలు తడుముకుంటున్నారు? గుమ్మడికాయ దొంగలు ఎవరంటే భుజాలు తడుముకున్నారు అనే సామెత ఉండనే ఉంది కదా. అందుకే ప్రధానమంత్రి ఉన్న విషయాలే చెప్పుకొస్తూ ఉన్నారు. రాబోయే కొద్ది రోజుల్లో ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ కనుమరుగైద్ది. బీజేపీ అఖండ మెజార్టీతో గెలవబోతా ఉంది. బీజేపీతో జట్టుకట్టిన మరికొన్ని పార్టీలు, తెలుగుదేశం కానీ, జనసేన కానీ, శివసేనలో ఒక వర్గం, ఇలాంటి పార్టీలన్నీ కలిపి బీజేపీకి 382 సీట్లు రాబోతా ఉన్నాయని తాజా సర్వేలు తెలియజేస్తున్నాయి. మరింత స్పష్టత వస్తుంది. మరి 6 దశల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఎన్నికలు అయిపోతే క్లారిటీ వస్తుంది. రాబోయే కొద్ది రోజుల్లో ప్రధానమంత్రి మరికొన్ని తీవ్రమైన వ్యాఖ్యలు కూడా చేసే అవకాశం ఉంది. దాని మీద మరో వీడియో చేస్తున్నాం. నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.